కన్నడ బ్యూటీ రష్మిక మరో డిఫరెంట్ పాత్రలో కనిపించబోతుంది. ఇప్పటికే కమర్షియల్ హీరోయిన్ గా స్టార్ హోదా దక్కించుకుంది. పుష్పతో పాన్ ఇండియా వైడ్ క్రేజ్ సొంతం చేసుకుంది. గత ఏడాది వచ్చిన యానిమల్ తో నటిగా తానేంటో నిరూపించింది. ఇప్పుడు kuberaతో మరోసారి సర్ప్రైజ్ చేసేందుకు రెడీ అయిపోయింది. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీని మైథలాజికల్ థ్రిల్లర్ కాన్సెప్ట్ తో తీస్తున్నట్లు తెలుస్తుంది. ధనుష్, రష్మిక హీరో హీరోయిన్లుగా నాగార్జున కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇదివరకే Dhanush, Nag first look videos release చేశారు. తాజాగా రష్మిక ఫస్ట్ లుక్ వీడియోను విడుదల చేశారు. ఇప్పటి వరకు చేయని పాత్ర ఏదో రష్మిక చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ వీడియోలో రష్మిక ఓ గుణపం తీసుకొని పాతిపెట్టిన సూట్ కేసును బయటకు తీస్తుంది. అందులో కోట్లాది రూపాయల డబ్బు చూసి మురిసిపోతుంది. దాన్ని తీసుకొని వెళ్లిపోతుంది. దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. ప్రస్తుతం షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతుంది. ఈ ఏడాది లేదంటే వచ్చే ఏడాది ప్రారంభంలో ఈ మూవీ థియేటర్లోకి వచ్చే అవకాశం ఉంది. కన్నడ బ్యూటీ రష్మిక మరో డిఫరెంట్ పాత్రలో కనిపించబోతుంది. ఇప్పటికే కమర్షియల్ హీరోయిన్ గా స్టార్ హోదా దక్కించుకుంది. పుష్పతో పాన్ ఇండియా వైడ్ క్రేజ్ సొంతం చేసుకుంది. గత ఏడాది వచ్చిన యానిమల్ తో నటిగా తానేంటో నిరూపించింది. ఇప్పుడు kuberaతో మరోసారి సర్ప్రైజ్ చేసేందుకు రెడీ అయిపోయింది. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీని మైథలాజికల్ థ్రిల్లర్ కాన్సెప్ట్ తో తీస్తున్నట్లు తెలుస్తుంది. ధనుష్, రష్మిక హీరో హీరోయిన్లుగా నాగార్జున కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇదివరకే Dhanush, Nag first look videos release చేశారు. తాజాగా రష్మిక ఫస్ట్ లుక్ వీడియోను విడుదల చేశారు. ఇప్పటి వరకు చేయని పాత్ర ఏదో రష్మిక చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ వీడియోలో రష్మిక ఓ గుణపం తీసుకొని పాతిపెట్టిన సూట్ కేసును బయటకు తీస్తుంది. అందులో కోట్లాది రూపాయల డబ్బు చూసి మురిసిపోతుంది. దాన్ని తీసుకొని వెళ్లిపోతుంది. దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. ప్రస్తుతం షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతుంది. ఈ ఏడాది లేదంటే వచ్చే ఏడాది ప్రారంభంలో ఈ మూవీ థియేటర్లోకి వచ్చే అవకాశం ఉంది.